విద్యుత్ శాఖలో ఎస్ఈలుగా పనిచేస్తున్న జి శ్యాంబాబు, ఎస్ రాజాబాబులను రాజమహేంద్రవరానికి బదిలీ చేయాలని ఎంఆర్పీఎస్ కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు డిమాండ్ చేశారు. సోమవారం రాజమండ్రి రూరల్ బొమ్మూరు గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, మహాజన సోషలిస్ట్ పార్టీలు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మద్దతు ఇచ్చి విజయం కోసం కృషి చేశాయని అన్నారు. ఆ పార్టీలు ఇచ్చిన మద్దతు వల్లే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందని తెలిపారు. ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేసిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన విద్యుత్ శాఖ ఉద్యోగులుగా గత కొంతకాలంగా విశాఖపట్నంలో ఎస్ఈలుగా పనిచేస్తున్న జి శ్యాంబాబు, ఎస్ రాజబాబులను మందకృష్ణ మాదిగ కోరిక మేరకు Rajahmundry rural M L A Gorantla Buchaiah Chowdary, city M L A Adireddy Vasulu విద్యుత్ ఉద్యోగుల్ని రాజమహేంద్రవరంకి బదిలీ చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు Mummidivarapu Subbarao Madiga. M R P S and M S P, M S P means Mahajana Socialist Party, M R P S అనుబంధ సంఘాలైన మాదిగ ఉద్యోగుల ఫెడరేషన్, మాదిగ న్యాయవాదుల సమాఖ్య అనుబంధ సంఘాల నాయకత్వాల ద్వారా ఈరోజు మీ పత్రిక ముందు ఒక విషయాన్ని బయట పెట్టడానికి, మాదిగ జాతిలో ఉండి అన్ని రకాలుగా చదువుకుని సమాజంలో ఉన్న యాభై తొమ్మిది కులాలతో పాటు ఉన్నత స్థాయికి చేరుకున్న వాళ్ళు అతి తక్కువ మంది, ఒకరో ఇద్దరు ముగ్గురు కనిపించే దాఖలా మాదిగ జాతిలో ఉంది. అదేవిధంగా మాదిగ ఉద్యోగుల పాత్ర నిన్న మొన్న జరిగిన ఎన్డీఏ మహాకూటమి యొక్క మద్దతు ఎంఆర్పిఎస్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పాత్రలో మరి ముఖ్యంగా మాదిగ మాదిగ సమాజంతో పాటు మాదిగ ఉద్యోగుల పాత్ర, మాదిగ న్యాయవాదుల పాత్ర చాలా గొప్పగా కీలకంగా పార్టీ విజయానికి గ్రామ గ్రామం చైతన్యపరుచు మాదిగ ఉద్యోగుల పాత్ర పోషించిన చాలా మంది మేధావులు మాకు అందుబాటులో ఉన్నారు. అదే క్రమంలో మరి ముఖ్యంగా విన్నపం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మాది ఒకటే విజ్ఞప్తి, ఎంఆర్పీ తరఫున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకే ఈ ఎన్నికల్లో మిగతా ఎంఆర్పిఎస్ మాదిగలతో పాటు మాదిగ ఉద్యోగులు చేసిన పాత్రని మరొకసారి గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చిన మీరిరువురు మా జాతికి అన్ని విధాలా అన్యాయం జరుగుతూ ఏబిసిడి వర్గీకరణ కోరుకునే క్రమంలోనే వంద ఉద్యోగాల్లో మాకు వచ్చేవి పదిహేను పదిహేడు ఉద్యోగాల్లో డెబ్బై సంవత్సరాలు నష్టపోయాం. వర్గీకరణ జరిగిన తర్వాత కూడా అప్పుడు కూడా వంద మందిలో ఒక అరవై మంది వరకు సాధించగలిగాం. మళ్ళీ వర్గీకరణ ప్రక్రియని మేధావులైన మా మాల సోదరులు వర్గీకరణ ప్రక్రియని సుప్రీంకోర్టులో సుఖెదురు చేపించడం, మరలా ఈనాటికి వర్గీకరణ ప్రక్రియ జరుగుతుంది. అదే క్రమంలో ఈ తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరిలో మాకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పరంగా ఒకరో ఇద్దరు మాదిగలు ఉన్నత స్థాయికి ఇప్పుడు వచ్చారు. కానీ ఈ రోజు వరకు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపుని పనిచేసిన వ్యక్తులే ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు మాకు అందుబాటులో ఉండి. ఇప్పుడు పదవులు ఇస్తే అర్హత పొందడానికి శ్యాంబాబు అనే వ్యక్తి, రాజబాబు అనే వ్యక్తి ఇద్దరు ఎస్సీ రిజర్వ్ ఎస్సీలు అవ్వడానికి, ఎలక్ట్రికల్ ఎస్సీలు అవ్వడానికి అర్హత ఉన్న వ్యక్తులు. కానీ మందకృష్ణమాదిగ గారి పిలుపుని తూచా తప్పకుండా వాళ్ళు ఏ ఏ పార్టీలో అనుకున్నా కృష్ణమాదిగ గారి పిలుపునిచ్చి ఇవాళ తెలుగుదేశం విజయం సాధించడానికి కీలక పాత్ర పోషించిన వాళ్ళు వీరిరువురు పాత్ర చాలా ఎక్కువగా ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, అక్కడ ఉండబడే ఎమ్మెల్యే వాసు గారు కానీ, మన బుచ్చయ్య చౌదరి గారు కానీ, మీ ఇద్దరికి ఒకటే విజ్ఞప్తి. చాలా మంది మా మాల సోదరులు ఈ రోజు వరకు అన్ని పెద్ద పదవులు అనుభవిస్తూ పోస్టుల్లో కూడా రికమెండేషన్ చేసుకోలేని స్థాయిలో మాదిగలు కష్టపడి పనిచేయడమే తప్ప తుఫానుల్లో కానీ పుష్కరాల్లో కానీ గమనించండి, అవార్డులు అందుకున్న వ్యక్తులు డిజిల్ నుంచి ఏడీల వరకు ఏఈల వరకు చాలా మంది మా మాదిగ పెట్టలే ఉన్నారు. కానీ అర్హతలు వచ్చేటప్పటికి రాజకీయ ఫాలోయింగ్, రాజకీయ లబ్ధి వల్ల ఒక్క పద ఉన్నత పదవిని కూడా పొందలేని స్థితిలో అర్హత ఉండి పక్కకు పోయే పరిస్థితిలో ఇప్పటిదాకా జరిగింది. ఎన్డీఏ కూటమి కష్టపడి పనిచేసిన మాదిగ బిడ్డలుగా, మందకృష్ణ మాదిగ వారసులుగా, మాదిగ ఉద్యోగుల సంఘాన్ని బలం చేస్తూ మాదిగలకు అన్ని విధాలు సహాయపడుతూ డిపార్ట్మెంట్లు ఏ మచ్చ లేకుండా ఖచ్చితంగా ఈ రోజు వరకు పనిచేస్తున్న మా ఇద్దరు బిడ్డలకి అవకాశం వచ్చింది. దయచేసి వైఎస్ఆర్సీపీ పనిచేసిన గత పనిచేసే చాలా మంది ఎలక్ట్రికల్లో పనిచేసే పెద్ద పెద్ద నాయకులు నిన్న మొన్నటి దాకా కూడా వైఎస్ఆర్సీపీ ప్రధాని వేసుకుని పనిచేసే వ్యక్తులు కూడా ఈ రోజు పావులు గదుపుతో కూర్చుంటే కష్టపడి ఎన్డీఏ కూటమి పనిచేసి మాదిగ ఉద్యోగులుగా ముద్రపడి బాధ్యతగా పనిచేసి వీరిరువురికి మీరిద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు కలిపి ఒక అవకాశం కల్పిస్తారని మా వేదిక పూర్వకంగా మందకృష్ణ గారి ఆదేశాల మేరకు మిమ్మల్ని డిమాండ్ చేస్తూ మా రిక్వెస్ట్ బయట పెడుతున్నాం. అలాగే ఎలక్ట్రికల్ కాంట్రాక్టులు చేసే బాధ్యతలు కూడా మా మాదిగపేటలో ఒకరో ఇద్దరు చిన్న సబ్ కాంట్రాక్టులు చేసుకుంటూ ఇచ్చిన పనిని కష్టపడి చేస్తున్న వ్యక్తిని కూడా పక్కన పెట్టి ఇక్కడ కూడా కుల వివక్ష చూపిస్తున్నారంటే మరి ఏమనుకోవాలి? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్న పెద్ద పెద్ద మేధావులు కూడా ఒకసారి గమనించండి. ఇన్ని రోజులు ఎలక్ట్రికల్ ఎస్సీ ఆఫీసులో ఒక్క మాదిగ బిడ్డ కూర్చున్న దాఖలా లేవు, అర్హత ఉండి కూడా. ఇప్పుడు కూడా వచ్చిన అధికారం మేము నమ్ముకున్న ఎన్డీఏ కూటమి పనిచేసిన ఎన్డీఏ కూటమిలో కూడా మాదిగలకు అన్యాయం చేయకూడదని, చేయకుండా ఉంటారని కృష్ణమాదిగ గారు ఇచ్చిన డిమాండ్ ప్రకారం మీ ఇద్దరు ఎమ్మెల్యేని అభిమానంతో మా యొక్క కోరికను మీ ముందు పెడుతున్నాం. మీరు కూడా మీ మనసుల్లో మాట ఉంది, మాదిగలు కష్టపడి పనిచేశారని. కానీ ఒకసారి గమనించండి, ఇదే స్థానంలో మా సోదర కమ్యూనిటీలో ఉండబడి చాలా మంది పెద్దలు వైఎస్ఆర్సీపీ డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా పనిచేసే పెద్దల్ని గత ఎంపీని ఎమ్మెల్యేని భుజాన్ని తిరిగే వాళ్ళు కూడా బాధ్యతలు కుంభకోణాలు కలిపి పావులు కలిపి రాజకీయ లబ్ధి చేకూర్చకూడదని ఒక్కసారి మందకృష్ణమాదిగ గారి సేవని, మందకృష్ణమాదిగ గారి జాతీయ ఎన్డీఏ కూటమి చేసిన విధానాన్ని, అందులోనే మాదిగ ఉద్యోగులుగా పనిచేసిన మా పెద్దలిద్దరిని మీ అర్హతను బట్టి ఒక్కసారి అవకాశం కల్పిస్తారని తెలియజేసుకుంటూ, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అన్ని ప్రజా సంఘాలని, అన్ని యూనియన్ని ఎలక్ట్రికల్ డిఈ ఎలక్ట్రికల్ ఉన్న సమస్యలు కూడా ఒకటే రిక్వెస్ట్, మాదిగ ఉద్యోగులుగా మీ డిపార్ట్మెంట్ పనిచేసిన ఆ ఇద్దరిని వారి వారి అర్హతను బట్టి మీరు ఎవరిని తీసుకున్నా ఈసారి మాదిగ పెట్టని మాత్రం కూర్చోబెట్టకపోతే ఎన్డీఏ కూటమి పనిచేసిన మాదిగలు రుణాలు తీసుకోకుండా అన్యాయం చేసినట్టు అవుద్ది, ఇది గమనించండి. అలాగే ఎలక్ట్రికల్ పనిచేసుకునే వాళ్ళు బొమ్మూరులో తప్ప ఒక్క బయట కులాల నుంచి కూడా బయట నుంచి కూడా లేని వ్యక్తుల్ని కష్టపడి పనిచేస్తూ ప్రాణాలు కోల్పోతున్న ఈ గ్రామానికి కూడా ఎలక్ట్రికల్ కాంట్రాక్టులు పనిచేసి కుల వివక్ష చేపించి ఒక్కో ఎమ్మెల్యే ఒక్కో మనిషిని భుజాన్ని వేసుకుని మీ మీ కులాలను భుజాన్ని వేసుకొస్తే మరి మేము దళిత బిడ్డలుగా ఒక ఉద్యమ నాయకులుగా ఏ రోజు మేము పని చేయలేదు, భవిష్యత్తులో చేయాల్సి ఉంటుందని మీకు వివరం చేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మా మందకృష్ణ మాదిగ గారి యాభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. నా పేరు కొత్తపల్లి ప్రసాదరావు మాదిగ, నేను ఎంఎల్ఎఫ్ జాతీయ అధికార ప్రతినిధిని. ముఖ్యంగా కష్టపడి పనిచేసి ఎన్డీఏ గవర్నమెంట్ మేము నెగ్గించుకున్నాం కాబట్టి అన్ని పదవుల్లోనూ కూడా మాదిగలకు ముఖ్యమైన పాత్ర ఈ ప్రభుత్వం ఇవ్వాలని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్టుగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వరకు వస్తే అర్హత ఉండి ఉన్న క్యాండిడేట్లకి మరి వేరే పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళకి కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకి సపోర్ట్ చేసిన వాళ్ళకి మాకు అవకాశం కల్పించాలి. అదే రకంగా చాలా స్టాండింగ్ కౌన్సిల్స్ కానీ లేదంటే లా పరంగా చూసుకుంటే మరి ఈ ఈ రాష్ట్రంలో ఏజీపీలు జీపీలు ఇవన్నీ ఉన్నాయి. అందులో కూడా మాదిగ సోదరులు కష్టపడి ఈ ప్రభుత్వానికి నెగ్గించడానికి ప్రధాన కారణం అయ్యాం కాబట్టి అందులో కూడా మా షేర్ మాకు ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇన్నాళ్ళు కూడా మరి కష్టపడి పనిచేసాం ఏబిసిడి సాధనలో. మరి కృష్ణమాదిగ గారు ఆ ఆలోచన ప్రకారం మేము కూడా మొత్తం ఈ ఎంఆర్పిఎస్లో ఉన్నటువంటి అన్ని అనుబంధ సంఘాలు కూడా కష్టపడి పనిచేసినాయి కాబట్టి ఈ అనుబంధ సంఘాలకు సంబంధించి ఏ అవకాశాలు వచ్చినా కానీ మరి అందరికీ తప్పనిసరిగా అవకాశం కల్పించాలని ఈ గవర్నమెంట్ని నేను వినయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.